దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధులు లేకున్నా కూడా అన్ని వర్గాలకు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ అభివృద్ధి చేస్తున్నారని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం ప్రజాపాలన విజయోత్సవాల్లో సంబరాలు తాండూరు మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ చౌక్ లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయని అభివృద్ధి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో చేసి చూపిస్తున్నారని అన్నారు. డీఎస్పీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో రుణమాఫీ, ఉచిత గ్యాస్ ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. అలాగే ఆయన సహకారంతో తాండూరు ప్రాంత అభివృద్ధి కోసం అనేక కోట్ల రూపాయలను తీసుకురావడం జరిగిందని అన్నారు. వంద రోజుల పాలనలో ఇలాంటి ఘనత చేయడం రేవంత్ రెడ్డికే సాధ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, మున్సిపల్ సిబ్బంది, పార్టీ నాయకులు, అధికారులు తదితరులున్నారు.
వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి అక్కడక్కడ మిగిలిపోయింది, వాళ్ళకు కూడా తొందరగానే అతి త్వరలోనే ఇస్తాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పిందో చెప్పిన అన్ని కూడా చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో పింఛన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళా మీ అందరి ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీకు చెప్పిన అన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చి తీరుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. మనం చూసినాం తాండూరు అవతారాన్ని, ఒక చిన్న వర్షం పడితే ఇల్లు మునుగుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇల్లులు తిరిగి నేను చూసిన వర్షం పడ్డప్పుడు ఇవన్నీ నివారించాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయినాం. సార్ మా పరిస్థితి బాగలేదు, మా దగ్గర రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, మాకు ఒక చిన్న వర్షం పడితే మొత్తం మునిగిపోతుంది, తాండూరు అంతా మునిగిపోతుంది. ఒక తాండూరుకి పెద్ద చరిత్ర ఉంది. తాండూరు మున్సిపాలిటీ దాదాపు డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఇప్పటికీ నల్లలు లేని ఇండ్లు ఉన్నాయి, రోడ్లు లేని, డ్రైనేజీ లేని పరిస్థితి ఉన్నది. ఒక చిన్న వర్షం పడితే ముప్పు ఇదవుతున్నదంటే.
చిలకవాగు ప్రక్షాళనకు ఎన్ని డబ్బులైనా ఇస్తాను చెప్పిండు. చిలకవాగు ప్రక్షాళన చేయబోతా ఉన్నాం. అదే మన కిందికి చూసిన మైనార్టీ సోదరులకు గొల్ల చెరువు, ఒక చిన్న వాగు పడితే చెరువు అంతా కంపులేసిపోతా ఉన్నది. ఆ చెరువు కూడా ఎక్కడ కూడా మురుగు నీళ్లు బయటకు పోయేటందుకు దాదాపు దానికి కూడా ఐదు కోట్లు మంజూరు చేయించినాం. ఆ నీళ్లు కూడా బయటకు తీపించే బాధ్యత ఖచ్చితంగా మనం తీసుకుంటాం. అదేగా సోదరులారా, ఈ రోజు తాండూరు పరిస్థితులంతా కూడా ఈ రోజు అమృత్ టూ నుంచి దాదాపు ఒక ముప్పై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే టౌన్ పెరిగిపోయింది, చాలా ఇళ్లకు నీళ్లు లేవు, నల్లాలు లేవు, వాళ్ళకు ట్యాంకుల పరిస్థితి తక్కువ, ట్యాంకుల కెపాసిటీ. దానికోనే అమృత్ టూలో ముఖ్యమంత్రి గారు చెప్పి ఒక ముప్పై కోట్ల రూపాయలు ఈ రోజు టెండర్లు కూడా పెట్టించడం జరిగింది. రేపు మాపు అన్నింటినీ కూడా తాండూరు ప్రాంతానికి నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. ఇదే కాదు తాండూరు చుట్టుముట్టు రోడ్లు, నేను తాండూరు ఇండ్లకు పోతే ఓట్లు అడగలికి పోయినా, అరే మాకు పిల్లని ఇవ్వాలంటే ఇబ్బంది పడుతుంది సార్, మాకు తాండూరు నుంచి హైదరాబాద్ లో అంటే ఇబ్బందికరమైనటువంటి రోడ్డు ఉన్నది, దయచేసి మీకు దండం పెడతాం, ఓట్లు వేస్తాం కానీ నాకు ఆ రోడ్డు అయిపోయమని చెప్పి చాలా మంది ఇంట్లోకి పోయినప్పుడు నన్ను డైరెక్ట్ పట్టుకొని నిలదీసి అడిగిండ్రు. వారు చెప్పినట్లే తాండూరు రోడ్డు కూడా వంద కోట్లు పెట్టి టెండర్లు పెట్టడం జరిగింది. అది కూడా రేపు మాపు మీకు అందరినీ కూడా రోడ్లు తీసుకుంటాం. అది ఒకటే రోడ్డు కాదు, తాండూరు చుట్టుముట్టున్నటువంటి రోడ్లన్నింటినీ కూడా, తాండూరు పరిసర తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తప్పకుండా ఆ రోజు చెప్పినాం, మాకు నాకు అవకాశం ఏంటి, మార్పు చేసి చూపిస్తామని చెప్పినాం. నేను గెలిచి ఒక సంవత్సరం అవుతుంది, నేను తప్పకుండా ఎక్కడైనా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో తాండూరు నియోజకవర్గానికి ఎన్ని వేల వందల కోట్లు తీసుకొచ్చినో నేను తప్పకుండా నిరూపిస్తాను, నేను పని చేపిస్తా ఉన్నానని చెప్పి కూడా తాండూరు ప్రజలు నాకు ఏదైతే అవకాశం ఇచ్చిందో నమ్మి దాదాపు ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా నాలుగైదు వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇంకా ఎన్ని వందల కోట్లైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఆ రోజు చెప్పినాం, మంచి స్కూల్స్ మంచి మన ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకు మంచి వైద్యాన్ని వైద్యాన్ని ఇస్తామని చెప్పినాం, మంచి స్కూల్స్ ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మొన్ననే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక రెండు వందల కోట్లతోని మన పిల్లలకు మంచి ఇది చేసుకోవడానికి రెండు వందల కోట్లతో ఈ రోజు రెండు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడం జరిగింది. ఒక కార్పొరేట్ స్థాయికి ధీటుగా దాన్ని మన దౌలాపూర్లోనే కట్టబోతున్నాం అతి త్వరలోనే. మనం చెప్పినాం ఒక మంచి వైద్యాన్ని ఇస్తామని చెప్పినాం. ఆ రోజు తాండూరుకు ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పినాం. మీకు చెప్పింది చెప్పినట్లే అతి త్వరలోనే ఈఎస్ఐ హాస్పిటల్ రాబోతా ఉన్నది. ఇంకా తాండూరు నియోజకవర్గాన్ని ఇప్పుడు దారాసింగ్ అన్న చెప్పినట్లు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ ఖచ్చితంగా మన తాండూరు పట్టణానికి అవసరం ఉన్నది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోదాం, వారిని ఒప్పిద్దాం, వారిని ఒప్పిద్దాం, మెప్పించి వారి సహకారంతో ఖచ్చితంగా అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ తీసుకొస్తాం. ఇంకా అక్కడక్కడ ఖాళీలలో డ్రైనేజ్ ఇబ్బంది ఉంది, మురుగునీటి ఇబ్బంది ఉన్నది, అన్ని సమస్యలను ఖచ్చితంగా తీర్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మనం అందరం కూడా ఇక్కడ విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ అందరూ కూడా పేరెంట్స్ ఉన్నారు, మనం అందరం ఆలోచన చేసుకోవాలా.
ఇక్కడ ఉన్నటువంటి చెత్తనే గాని ఏ మున్సిపల్ సిబ్బంది గాని ఎవరో వస్తారు ఎవరో చేస్తారు అనకుండా మనది మనం శుభ్రం పెట్టుకునే పరిస్థితి మనమందరం కూడా పాలు పంచుకుందాం. దయచేసి దాంట్లో విద్యార్థులు మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపవలసిన అవసరం ఉన్నది. ఇంటి ముందర చెత్త పడేస్తే మీ పేరెంట్స్ కి చెప్పండి దయచేసి, దాని నుంచి ఇబ్బందికరంగా అవుతుంది, దాని నుంచి మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, నానా ఇబ్బందికరంగా జ్వర జ్వరాలు వస్తాయి. దాన్ని చెత్త కుప్పలన గాని వాళ్ళు తడి పొడి చెత్త అనే సిస్టమ్ ఉన్నది. ఆ సిస్టమ్ లో మీకు మీ ఇంటింటికి వచ్చే సిస్టమ్ ఉన్నది. దయచేసి వచ్చినప్పుడు మాత్రమే ఇది చేయండి. ప్లాస్టిక్ ని ఎక్కడ దగ్గర మీరు దాన్ని బైకాట్ చేసే పరిస్థితి మీరు విద్యార్థులు నడుం బిగించి మీరు ముందుకొచ్చి ప్లాస్టిక్ ని నిషేధించే పరిస్థితి వచ్చే వచ్చే వరకు మీరు పోరాడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరి సోదరుమణులందరూ కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.